విచేసినటువంటి పెద్దలు రాష్ట్ర డీజీపీ గౌరవనీలు జితేందర్ గారికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ సీనియర్ రాజకీయ నాయకులు గౌరవనీలు గురునాథ్ రెడ్డి గారికి సోదరుడు యువ శాసనసభ్యుడు మెదక్ శాసనసభ్యుడు గౌరవనీలు మైనంపల్లి రోహిత్ గారికి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు గారికి ఐజీ చంద్రశేఖర్ రెడ్డి గారికి మరొక ఐజీ అడ్మిన్ రమేష్ రెడ్డి గారికి వేదిక మీద ఉన్నటువంటి స్థానిక మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ గారికి స్థానిక కౌన్సిలర్ గారికి వేదిక ముందు ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మెదక్ పట్టణ కుల ప్రముఖులు పోలీసు ఉన్నతాధికారులు ఈ కార్యక్రమానికి అన్ని తానే కర్త కర్మ క్రియ అన్ని తానే వ్యవహరించినటువంటి జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి గారు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నారు రియల్లీ సార్ ఎస్పీ గారు యు మేడి మెదక్ లాంటి ప్రాంతాల లోపల ఒక మంచి పోలీస్ పరేడ్ గ్రౌండ్ ఏర్పాటు చేసి మొట్టమొదటి పరేడ్ని మా అందరి ముందు ఇంత గొప్పగా నిర్వహించినందుకు మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తాను పోలీసులు అంటే ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ డ్యూటీలో ఉండేటువంటి వ్యక్తులు మంచి అయినా చెడైనా పొద్దున్నేస్తే ముఖ్యంగా మాలాంటి ప్రతిపక్ష నాయకులకి పోలీసులకి రోజు నిత్యం సమరం సంఘర్షణ ఉంటుంది వాళ్ళ విధి నిర్వహణలో భాగంగా లాండ్ ఆర్డర్ ని ప్రొటెక్ట్ చేసే పరిణామ క్రమంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ విధికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి పోలీస్ మిత్రులు పనిచేయడం పనిచేస్తారని చెప్పడం లోపల ఎటువంటి సందేహం లేదు డీజీపీ గారు ఈ సందర్భంగా మీ దృష్టికి ఒకటి రెండు విషయాలు అంత కష్టపడి పనిచేస్తున్నటువంటి ట్వంటీ ఫోర్ ఇంటూ మీకు తెలియదని కాదు డీజీపీ గారు బట్ వింటే సమస్యను పరిష్కరిస్తారనేటువంటి ఒక ఆశ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసేటువంటి మా పోలీస్ మిత్రులు ఏదైనా ఇబ్బంది వచ్చి ఆసుపత్రికి పోతే పాత ప్రభుత్వం పుణ్యమాని పెండింగ్ ఉన్నటువంటి మెడికల్ బిల్లులు అన్నీ అట్లే పెండింగ్ ఉన్నాయని దాదాపు పదమూడు నెలలైనా కొత్త ప్రభుత్వం బిల్లులు అట్లే పెండింగ్ పెట్టడం వల్ల ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు హాస్పిటల్కి పోతే పోలీస్ సిబ్బందికి ఇబ్బందులు వస్తా ఉన్నాయని మాకు కలిసినప్పుడు అప్పుడప్పుడు పోలీస్ మిత్రులు చెప్తా ఉంటారు మీది యూనిఫామ్ సర్వీస్ మీ ముందు మాట్లాడాలంటే భయపడతారు జిల్లా ఎస్పీ గారికి చెప్పుకోవాలనే భయం ఉంటుంది కానీ ఇది సమస్య సార్ దీన్ని అడ్రస్ చేయాల్సింది మీరే అందరికీ మీరే రాష్ట్ర పోలీస్ శాఖకి మీరే బాస్ కాబట్టి యూ టు టేక్ కేర్ ఆఫ్ యువర్ ఫ్యామిలీ సార్ నేను అంటున్నా వీళ్ళంతా మీ కుటుంబం కాబట్టి మీ కుటుంబ సభ్యులలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తే హాస్పిటల్కి పోదామంటే హాస్పిటల్స్ నాట్ ట్రీటింగ్ ప్రాపర్ వే కారణం ఏంటంటే మాకు పాత బకాయిలు రావాలి పాత బకాయిలు వస్తే కానీ మేము ట్రీట్మెంట్ చేయమని చెప్పి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి సార్ అంతేకాకుండా ప్రతి నెల రెండు వేలు లేదా రెండు వేల ఐదు వందల రూపాయలు టీఏడిఏ వచ్చేటువంటి డబ్బుని కూడా ఒక్కొక్కసారి ఆరు నెలల వరకు పెండింగ్ లో పెడతా ఉన్నారు డీజీపీ గారు వీటిని మీరు మొదటి ప్రాధాన్యతగా చూడాలని చెప్పి నేను మీకు వారి తరఫున ఎందుకంటే వారికి నోరుండి మాట్లాడలేనటువంటి వాళ్ళు విధిని గౌరవించే వాళ్ళు యూనిఫామ్ ని గౌరవించే వాళ్ళు యూనిఫామ్ లో ఉన్నారు కాబట్టి మాట్లాడొద్దు కాబట్టి మాట్లాడతలేరు కానీ ఇది వాళ్ళ ఆవేదన సార్ ఆవేదన మీరు వింటే వారు మరింత మెరుగ్గా పనిచేస్తారనేది నా విజ్ఞప్తి సార్ ఇకపోతే మా జిల్లాకు సంబంధించి ఉమ్మడి మెదక్ జిల్లాకి లేదా విభజించబడ్డటువంటి మెదక్ జిల్లాకు సంబంధించి చాలా కాలం నుంచి కొన్ని పోలీస్ స్టేషన్లు పోలీస్ స్టేషన్లకి స్వంత భవనాలకు సంబంధించినటువంటి అంశాలు చాలా పెండింగ్ లో ఉన్నాయి సార్ అట్లే అప్గ్రేడేషన్ ఆఫ్ పోలీస్ స్టేషన్స్ కూడా చాలా వరకు రిక్వైర్మెంట్ ఉంది ఎట్లా పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మొదటగా నేషనల్ హైవే తీసుకుంటే సార్ తూప్రాన్ దాటిన తర్వాత చేగుంట మధ్యలో కొత్తగా మాసాయిపేట అనే కొత్త మండల కేంద్రం అయింది సార్ మండలం అయితే పనిచేస్తుంది కానీ మండలానికి ఒక పోలీస్ స్టేషన్ రాలేదు సార్ అందుకని మాసాయిపేటకి ఒక కొత్త పోలీస్ స్టేషన్ మంజూరు చేయాల్సిందిగా నేను రాష్ట్ర డీజీపీ గారికి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నాను అదే రకంగా సార్ నార్సింగ్ చేగుంట దాటి ఇంకొంచెం ముందుకు వస్తే నార్సింగ్ ఒక పోలీస్ స్టేషన్ ఉంటది దానికి ఒక నూతన పోలీస్ స్టేషన్ భవనం స్థలం ఉంది కాబట్టి నూతన పోలీస్ స్టేషన్ భవనం ఒకటి నార్సింగ్ కి మంజూరు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మెదక్ విషయానికి వస్తే మెదక్ పక్కన ఉన్నటువంటి హవేలీ గన్పూర్ లో పోలీస్ స్టేషన్ ఉంది సార్ నీడ్ ఏ పోలీస్ స్టేషన్ బిల్డింగ్ ఇన్ హవేలీ గన్పూర్ ఆల్సో దిస్ ఈస్ యాజ్ ఫర్ అస్ మెదక్ ఈజ్ ఇక మెదక్ పట్టణానికి వస్తే మా మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు దాదాపు ఎనభై వేల జనాభా వచ్చింది సార్ మెదక్ మున్సిపాలిటీ లోపల ఒకే ఒక పోలీస్ స్టేషన్ ఉంది మెదక్ పట్టణంలో కైండ్లీ రిక్వెస్ట్ ఫర్ వన్ ఉమెన్ పోలీస్ స్టేషన్ వన్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అండ్ మెదక్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా మెదక్ పట్టణానికి మంజూరు చేస్తే బాగుంటుంది అనేది మేము మెదక్ ప్రజల తరఫున తరఫున మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్ ఇకపోతే మొత్తం మెదక్ జిల్లాని దృష్టిలో పెట్టుకొని చూస్తే ఆగా విభజించబడినటువంటి సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్ కి ఒక ఎకరం స్థలం మొన్ననే ఇప్పించాం సార్ ఒక కొత్త పోలీస్ స్టేషన్ అమీన్పూర్ లో బ్యాడ్లీ నీడెడ్ సార్ చిన్న చిన్న రేకుల రూమ్లు వేసుకొని ఉంటున్నారు బట్ ద క్రైమ్ ఇస్ మోర్ దెన్ దండ్రెడ్ ఉంటుంది సార్ అమీన్పూర్ ఒక ఎకరం స్థలం మొన్ననే రెవెన్యూ వాళ్ళు పొజిషన్ ఇచ్చినారు కాబట్టి సిఎస్ఆర్ దాతలతో కలిసి అర్జెంట్ గా అమీన్పూర్ లో ఒక పోలీస్ స్టేషన్ నిర్మాణానికి మీరు త్వరలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్ విజిట్ చేస్తే అక్కడున్న మా పోలీస్ సిబ్బంది కష్టాలు అర్థమవుతాయి కాబట్టి తొందరగా అక్కడికి రావాలి సార్ ఇక పాత నేను ప్రాతినిధ్యం వహించిన దుబ్బాక శాసనసభ నియోజకవర్గ పరిధిలో చూస్తే సార్ రాయపోల్ అనే ఒక మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఉంటుంది సార్ ఫస్ట్ ఫ్లోర్ లో రెండు అద్దె గదులలో నడుస్తా ఉంది సార్ ఇట్ ఈస్ వెరీ అన్కంఫర్టబుల్ ఫర్ ద పీపుల్ ఆఫ్ రాయపోల్ అక్కడ ఒక ఏడు ఎకరాలు మేము ఇట్లే ఒక దాత నుంచి తీసుకొని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఒకే ప్లేస్ లో కట్టడానికని ఇన్ ద నేమ్ ఆఫ్ గవర్నర్ రిజిస్ట్రేషన్ చేసిన సెవెన్ ఎకర్స్ ప్లేస్ ఉంది కాబట్టి రాయపోర్ కి ఒక నూతన పోలీస్ స్టేషన్ భవనం మాసాయిపేట్కి ఒక కొత్త పోలీస్ స్టేషన్ చేయకుండా అదే రకంగా అమీన్పూర్ పూర్కి కొత్త పోలీస్ స్టేషన్లు మంజూరు చేయడంతో పాటు సిబ్బంది బాగోగులను కూడా చూడాలని విజ్ఞప్తి చేస్తూ చివరిగా అన్ని మండల కేంద్రాల్లో దాదాపు మా ఎస్ఐలు సిఐలు కష్టపడి టీవీలు పెట్టించారు సో డ్యూ టు వేరియస్ రీజన్స్ ప్రస్తుతం ఆ సీసీటీవీలు పనిచేస్తలేవు ఎప్పుడు చెప్పినా తెలంగాణ పోలీసుల గురించి మా దగ్గర ఐదు లక్షల సీసీటీవీలు ఉన్నాయి గొప్పగా పనిచేస్తా ఉన్నాయని చెప్తా ఉన్నా మండల కేంద్రాల్లో ఉన్నటువంటి టీవీల నిర్వహణకి పోలీస్ స్టేషన్ నిర్వహణతో పాటు కొంత మీరు సహకరించాలనేది ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ యొక్క విజ్ఞప్తి సహకరించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా ఎస్పీ గారికి వేదిక మీద పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కుటుంబాన్ని పక్కన పెట్టి విధి నిర్వహణలో పోరాడుతున్నటువంటి మా పోలీస్ మిత్రులందరికీ మంచి పరేడ్ గ్రౌండ్ వచ్చిందన్న పొద్దుగా వేస్తే అప్పుడప్పుడు పరేడ్ కాకుండా లేస్తే డ్యూటీతో పాటు కొద్దిగా శారీరక శ్రమ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలని కోరుతా ఉన్నాను నాకు తెలుసు మీకు ఎంత స్ట్రెస్ ఉంటుంది ఎన్ని కష్టాలు ఉంటాయి మేము రోడ్ మీద ధర్నా చేస్తే మిమ్మల్ని ఎంత కోస పెడతామో మాకు తెలుసు కానీ సౌండ్ మైండ్ ఇన్ సౌండ్ బాడీ మీరంతా శారీరకంగా ఫిట్ ఉండాలంటే ఈ గ్రౌండ్ ని వాడుకోవాలని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ డ్యూటీ కాకుండా అప్పుడప్పుడు వాళ్ళకి గ్రౌండ్ లో జరిగే కార్యక్రమాలకు కూడా ఎస్పీ గారు డీజీ గారు ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటా జై హింద్ జై భారత్